రీల్స్ అయితే తీసుకుంటున్నారు. చాలా ఎవ్వరే కానీ లేరు చూడండి ప్యాసింజర్స్, మొత్తం ఖాళీగా అయితే వెళ్తున్నది ట్రైన్. నేపాల్ ఫ్యాన్సీ ఫాస్ట్ చూడండి, చాలా ఫాస్ట్ వెళ్తుంది కదా, ఎక్స్ప్రెస్ వెళ్ళినట్లే ఉంది చూడండి. బాబా బాబా ఇది వచ్చేసి ఇక్కడ ఒక గుడ్డు పార్సల్ అయితే తీసుకుంటున్నాను. అంత ఫిక్స్డ్ రేటు, ఒక చోట బార్గెన్ కూడా చేయొచ్చు. Hi friends, welcome to Telugu Trekker channel. Friends, చాలా రోజుల తర్వాత ట్రిప్ ప్లాన్ చేశాను, అది కూడా సోలోగా. పుట్టపర్తి నుంచి కూర్గుకి జర్నీ అయితే చేయబోతున్నాను. ఇప్పుడు పుట్టపర్తి రైల్వే స్టేషన్లో ఉన్నాను. పుట్టపర్తి రైల్వే స్టేషన్లో సాయంత్రం 4 గంటలకి బెంగళూరుకి వెళ్ళే ఎక్స్ప్రెస్ అయితే ఉంది. ముంబై నుంచి వచ్చే లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. కానీ నాకు రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత నాకు తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే తెలిసింది, రీసెంట్గానే సాయంత్రం 3:30 నుంచి ఒక ప్యాసింజర్ ట్రైన్ అయితే బెంగళూరుకి అయితే వెళ్తుందని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. నేను ఎక్సిగోలో కూడా చూశాను, అసలు దాని డీటెయిల్స్ అయితే లేదు. కానీ ఈ ట్రైను బెంగళూరు చేరుకునే లోపల రాత్రి 7, 7:30 అవుతుంది. నాకు బస్సు ఉండేది మాత్రం నైట్ 10:30కు అనమాట. అందుకని ఎక్స్ప్రెస్లో కాకుండా ఇప్పుడు నేను ప్యాసింజర్ ట్రైన్లోనే నేనైతే బెంగళూరుకి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఎటు చూసినా సాయిబాబా ఫొటోస్ ఉన్నాయి చూడండి. పుట్టపర్తికి వచ్చారంటే మీరు ఎటు చూసినా సాయిబాబా గారి ఫొటోస్ ఉంటాయి. చాలా క్లీన్ అండ్ క్లీన్గా రైల్వే స్టేషన్ ఉంది చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా రైల్వే స్టేషను. ఇది శ్రీ సత్యసాయిబాబా గారి సహకారంతో నిర్మించడం అయితే జరిగిందనమాట. ఓల్డ్ రైల్వే స్టేషన్ అయితే కాదు, జస్ట్ ఒక 30-35 ఇయర్స్ ఓల్డ్ అంతే. ఇక్కడ చూస్తున్నారా, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం అని ఉంది చూడండి. ఇక్కడ ఎవరే కానీ లేరు. ఇప్పుడు 3 అవుతుందన్నమాట. 3:30కు ఉందంట ప్యాసింజర్ ట్రైను. పదాం రండి, పెద్దగా రద్దీ లేదు. ప్లేస్ మాత్రం చాలా బాగుంది కదా, చాలా విశాలంగా ఉంది బయట అయితే మాత్రం. పదాం రండి. ఇది శ్రీ సత్యసాయిబాబా గారి సహకారంతో ఇంత అద్భుతంగా ఈ రైల్వే స్టేషన్ అయితే నిర్మించారు. ఇటు సైడు ధర్మారం ఉందన్నమాట. మనకి ఈ రైల్వే స్టేషన్ నిర్మించేటప్పుడు ఇక్కడ కొండ అయితే ఇటు సైడు కొండ అయితే అడ్డం అయితే ఉంది. ఆ కొండలకి టన్నల్ అయితే వేశారనమాట ట్రైన్ రావడానికి. మనకు ధర్మారం నుంచి వచ్చేటప్పుడు టన్నల్లో నుంచి అయితే వస్తుందన్నమాట ట్రైను. పదాం రండి, లోపల వెళ్ళి టికెట్ తీసుకుని అయితే వెళ్దాము. ఎవరే కానీ లేరు. ఇప్పుడు చూస్తున్నారా, ట్రైన్ అయితే రెడీగా ఉందన్నమాట. ఎందుకంటే అది 7 గంటలకు బెంగళూరులో స్టార్ట్ అయ్యి 12 1 గంటకి పుట్టపర్తికి అయితే వచ్చి ఉంటుంది. మళ్ళీ తిరిగి 3:30కి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. టికెట్ అయితే తీసుకుందాము. టికెట్ కౌంటరు. పుట్టపర్తి నుంచి బెంగళూరుకి ప్యాసింజర్ ట్రైన్ టికెట్ చూడండి, 40 రూపీస్ ఉంది. ఇక్కడ చూస్తున్నారా, ట్రైన్ అయితే రెడీగా అయితే ఉంది. ఎవ్వరే కానీ లేరు, చాలా ఖాళీగా అయితే ఉంది చూడండి, ఎవరే కానీ లేరు. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నమాట ట్రైన్ కదలడానికి.
పుట్టపర్తి నుంచి ఈ ప్యాసింజర్ ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందనమాట నాకు ప్యాసింజర్ ట్రైన్ బెంగళూరుకి అయితే ఉందని. పదం రండి, ఖాళీగా ఉంటుంది చూడండి ట్రైన్ అంతా ఖాళీ ఖాళీ, మొత్తం ఖాళీగా అయితే ఉంది. ఎటు చూసినా అంతా ఖాళీగా అయితే ఉంది. ఇది ప్లాట్ఫారం 1, అది ప్లాట్ఫారం 2, అటు సైడ్ వచ్చేసి ప్లాట్ఫారం 3, 4 ఉంది అంతే అనమాట పుట్టపర్తిలో. ఇక్కడ చూస్తున్నారా, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషన్. పుట్టపర్తి అనే ఉండదు, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం అనే ఉంటుంది పుట్టపర్తి రైల్వే స్టేషన్. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. 2:55 అవుతుంది టైము. కరెక్ట్గా 3:30కు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇటు సైడు ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి ఎక్కుదాం రండి. ట్రైన్ అయితే ఫుల్ ఖాళీగా అయితే వెళ్తుంది అనమాట, ప్యాసింజర్ ట్రైన్. ఇక్కడ ఎవరో రీల్స్ అయితే తీసుకుంటున్నారు, ఇక్కడ చూస్తున్నారా, రీల్స్ అయితే తీసుకుంటున్నారు. చాలా ఎవ్వరే కానీ లేరు చూడండి ప్యాసింజర్స్, మొత్తం ఖాళీగా అయితే వెళ్తుంది ట్రైన్. ఇక్కడ రీల్స్ అయితే తీసుకుంటున్నారు. నేపాల్ వాళ్ళు అనుకుంటా వీళ్ళు, నేపాల్ వాళ్ళు. ఓహో, Fans.
Bye. Bye bye. Vlogs. Hi.
Hi hi hi.
Vlogs.
Vlogs,
What's the name of your blog?
blog, travel vlogs,
Travel vlogs. Okay. What is the name of your blogs? Channel name?
Telugu trekker, trekker Telugu okay.
Telugu Trekker. Oh, all the best. Hope you make good content and we'll not we are Indian and we are from Darjeeling.
Nepal, okay okay okay.
Okay.
Puttaparthi visit
Yeah, Puttaparthi Seva, 10 din Seva finished and now we are going Bangalore.
finish, Bengaluru. Okay okay.
Yeah.
Friends Darjeeling నుంచి వచ్చారంట. శ్రీ సత్యసాయి బాబా గారి ఆశ్రమంలో 10 రోజుల వరకు సేవ అయితే చేశారు. ఇప్పుడైతే బెంగళూరుకి అయితే వెళ్తున్నారు. ఓహో, ఆ ఇంజన్ అయితే వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ ఇంజను ఈ ట్రైన్కి ఎటువంటి సంబంధం లేదు, ఇదే ఇంజన్ అనమాట. అయితే ఇక్కడ చూస్తున్నారా, కేఎస్ఆర్ బెంగళూరు అనే ఇదే ఇంజను. నేను అది ఇంజన్ తగిలించుకుంటుంది అనుకున్నాను. జస్ట్ ఇప్పుడు 2-3 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. కరెక్ట్ 3:30కు స్టార్ట్ అవుతుంది. పదాం రండి. 3:30 కరెక్ట్గా స్టార్ట్ అయింది ట్రైను. బాబాయ్ కరెక్ట్ టైంకి అయితే రీచ్ అవుతుందంట బెంగళూరుకి.
బండి సంఖ్య 0651 6 Sathya Sai Prashanti Nilayam station.
స్లోగా అయితే వెళ్ళదు. స్టార్టింగే చాలా ఫాస్ట్ అందుకుంది.
ఈ ట్రైన్ ప్యాసింజర్ ట్రైన్ అయినప్పటికీ ఫాస్ట్లో ఏమాత్రం తగ్గదు, ఎక్స్ప్రెస్కి ఏమాత్రం తగ్గదు. ఏమంటే స్టాపింగ్స్ ఎక్కువ ఉంటాయి అంతే. పుట్టపర్తి నుంచి బెంగళూరు 160 కిలోమీటర్ ఉంటుంది. మనం బస్సులో వెళ్ళామంటే 250 రూపీస్ టికెట్ ఛార్జ్ అయితే ఉంటుంది. అదే ఈ ప్యాసింజర్ ట్రైన్లో జస్ట్ 40 రూపీస్లో మనమైతే బెంగళూరుకి అయితే చేరుకోవచ్చు. మనకు జర్నీ టైం వచ్చేసి బస్సులో వెళ్ళినా సేమే, ఈ ట్రైన్లో వెళ్ళినా సేమే అనమాట. ఒక 4 అవర్స్ అయితే పడుతుంది. మనకు బస్ స్టాప్ కూడా కేఎస్ఆర్ రైల్వే స్టేషన్ నుంచి చాలా దగ్గరలోనే ఉంటుంది, పక్కనే ఉంటుంది. ఒక 2 మినిట్స్లో మనమైతే చేరుకోవచ్చు. అదే మనం బస్సులో వెళ్ళామనుకోండి 250 రూపీస్, ఈ ట్రైన్లో 40 రూపీస్లో అయితే చేరుకోవచ్చు. ఏమంటే ఇది అర్లీ మార్నింగ్ పుట్టపర్తి నుంచి ఉండింటే బాగుండు, కానీ బెంగళూరు నుంచి అర్లీ మార్నింగ్ అయితే ఉంది. బెంగళూరు నుంచి అర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి పుట్టపర్తికి వచ్చి పుట్టపర్తి నుంచి రిటర్న్ 3:30కు స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా ఫాస్ట్గా అయితే వెళ్తుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పెనుగొండ. ఇప్పుడు పెనుగొండకైతే రీచ్ అయ్యింది. ఇక్కడ చూస్తున్నారా ఈ బ్రిడ్జి? ఈ బ్రిడ్జి నిర్మించక ముందు ఇక్కడ ఎప్పుడు చూసినా వచ్చేసరే, నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ గేట్స్ అయితే ఉండేవి. చాలా లేట్ అయ్యేదన్నమాట ఇక్కడ గేట్ క్రాస్ చేసి వెళ్ళడానికి. ఇక్కడే ఇప్పుడు దగ్గరలో అయితే ఉన్నాము. పెనుగొండ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసింది. పెనుగొండ రైల్వే స్టేషన్లో ప్యాసింజర్స్ అయితే చాలా మంది అయితే ఉన్నారు. మనకు పుట్టపర్తిలో చాలా తక్కువ ఉన్నారు, కానీ పెనుగొండలో మాత్రం చాలా మంది అయితే ఉన్నారు. పెనుగొండలో చాలా మంది ఉంటారు, అలాగే హిందూపూర్లో కూడా చాలా మంది ఉంటారు. ఇంకా పోను పోను ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఇందాకంతా మనం చూసాం కదా, ఎటు చూసినా పెట్లు చాలా వరకు ఖాళీగా అయితే ఉన్నాయి. పెనుగొండ జంక్షన్ ఇది. ఓకే, నెక్స్ట్ స్టాప్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ విలేజే లేదు, కానీ చిన్న చక్కర్లపల్లి అనే చిన్న విలేజ్. విలేజ్ నాకైతే కనిపించలేదు. ఇటు సైడ్ కూడా, అటు సైడ్ చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ కూడా విలేజ్ అయితే లేదు చూడండి, అసలు విలేజే లేదు. చిన్న రైల్వే స్టేషన్ అంతే. బహుశా కొద్దిగా దూరం అయితే ఉండొచ్చు విలేజ్. పదం రండి. ఇప్పుడు స్టాప్ అయింది. జస్ట్ ఒక 1 మినిట్ కూడా కాదు, జస్ట్ ఒక 30-40 సెకండ్స్లో ట్రైన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది చూడండి. చూడండి, ఇప్పుడు ఒక చిన్న స్టాప్ అయితే వచ్చింది, చిన్న విలేజ్ అనమాట. ఈ స్టాప్ తర్వాత నెక్స్ట్ మ్యాక్సిమం ఇంకా హిందూపూర్ స్టాప్ అయితే ఉండొచ్చు. అప్పుడు కూడా అంతే 1 మినిట్కి మించి ఎక్కువగా స్టాప్ అయితే అవ్వదు. ఇది మలుగూరు రైల్వే స్టేషన్. పెద్దగా ప్యాసింజర్స్ ఎవ్వరే కానీ లేరు చూడండి ఈ స్టాప్లో. పెనుగొండలో చాలామంది ఉన్నారు, హిందూపూర్లో చాలామంది అయితే ఉండొచ్చు. ఇక్కడ ఒక 3-4 మంది ఎక్కుతున్నారు అంతే. చాలా చిన్న స్టేషను. ఇటు సైడ్ చూపిస్తాను. ఇటు సైడ్ వచ్చేసి ట్రైన్ అయితే అడ్డం ఉంది. అటు సైడ్ ఏ విలేజ్ ఉందో మనకైతే కనిపించలేదు.
కొత్త ట్రైన్ లేదా గూడ్స్ అయ్యి ఉండొచ్చు. గూడ్స్లా కనిపిస్తుంది నాకైతే, ఇది ప్యాసింజర్ ట్రైన్లా కనిపించలేదు. చూస్తున్నారా, ఇదంతా గూడ్స్ బండి అనమాట. ఏమంటే మనకు కంపార్ట్మెంట్స్ లా కనిపిస్తుంది అంతే. ఇప్పుడు సాయంత్రం 4:30 అవుతుంది. మనకు హిందూపూర్ చేరుకునే లోపల 5 అయితే 5 కాదు, జస్ట్ ఇప్పుడు ఒక 10-15 మినిట్స్లో చేరుకోవచ్చు హిందూపూర్కి. చూద్దాం. విలేజ్ మనకు నేను పెనుగొండ నుంచి చూస్తూనే వస్తున్నా. ఒక 3 స్టాప్స్ అయితే అయ్యాయి కదా, ఎక్కడే కానీ విలేజ్ కనిపించలేదు. కానీ రైల్వే స్టేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. విలేజెస్ ఎక్కడో చాలా దూరంగా అయితే ఉండొచ్చు. అది విషయం. ఇప్పుడు రైల్వే ట్రాక్ అయితే చేంజ్ అవుతుంది చూడండి. అదనమాట. ఫాస్ట్ చూడండి, చాలా ఫాస్ట్ వెళ్తుంది కదా, ఎక్స్ప్రెస్ వెళ్ళినట్లే ఉంది చూడండి. స్టాపింగ్స్ ఒక్కటి ఎక్కువ అంతే, ఫాస్ట్లో చాలా ఫాస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, హిందూపూర్ స్టాప్ వచ్చేసింది. ఇక్కడ ఇది హిందూపూర్ చాలా మంది తెలుసు కదా, ఇది బాలకృష్ణ గారి నియోజకవర్గం. ఈ హిందూపూర్కి ఎమ్మెల్యే అనమాట ఆయన. ఇక్కడ 1 మినిట్, ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు చూడండి ప్యాసింజర్స్. మనకు పెనుగొండ హిందూపూర్లో చాలా మంది ప్యాసింజర్స్ ఉంటారు, కానీ మామూలుగా విలేజ్లో చాలా తక్కువ ఉన్నారు. అసలు ఒక్కో విలేజ్లో అయితే ఎక్కను కూడా ఎక్కలేదు, దిగను కూడా దిగలేదు. ఇక్కడ ఫుల్ కావచ్చు నాకు తెలిసి ఈ ట్రైన్. ఇక్కడ ఒక 30 సెకండ్ అలా దిగుదాము. ట్రైన్ అయితే వెళ్తుంది. ఇది వచ్చేసి యశ్వంతపూర్, మచిలీపట్నం, సికింద్రాబాద్. పదం రండి. ఎక్కువ టైం అయితే తీసుకోదనమాట స్టార్ట్ అవ్వడానికి, జస్ట్ 30-40 సెకండ్స్లోనే స్టార్ట్ అవుతుంది. హిందూపూర్లో కూడా జస్ట్ 1 మినిట్ కూడా స్టాప్ అయితే లేదు, ఒక 40 సెకండ్స్కే ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. హిందూపూర్ దగ్గరలోనే చాలామందికి తెలిసే ఉంటుంది, లేపాక్షి కూడా ఉంటుందన్నమాట. లేపాక్షి చాలా హిస్టారికల్ ప్లేసు, చాలా అద్భుతమైన ప్లేసు. హిందూపూర్ దగ్గరలోనే ఉంటుంది. హిందూపూర్ నుంచి ఒక 10 కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇంకా ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది రైల్వే స్టేషన్లో. ఇక్కడ చూస్తున్నారా, వర్క్ అయితే జరుగుతూ ఉంది. కోతులు చాలా ఉన్నాయి. మకాలి దుర్గా రైల్వే స్టేషన్. ఇంకొక మనకు సిటీలోకి ఎంటర్ అవ్వడానికి ట్రైన్ ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టచ్చు. Bye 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 bye.
ఫ్రెండ్స్, యలహంక జంక్షన్కి అయితే వచ్చేసింది. 6:30 అలా అవుతూ ఉంటుంది. 6:30 కాదు, 6:11, 18:11 అవుతుంది. కేఎస్ఆర్ బెంగళూరుకి వెళ్ళే లోపల దాదాపు 7 అవుతుంది అనమాట. కరెక్ట్ 7కి టైమింగ్లో ఏమాత్రం చేంజ్ ఉండదని చెప్పారు. అంత పర్ఫెక్ట్ టైమింగ్లో వెళ్తుందని చెప్పాడు అనమాట ట్రైను. ఎక్కడే కానీ డిలే ఉండదు, స్లో ఉండదు, స్టాపింగ్స్ ఉంటాయి, ఫాస్ట్ అలాగే ఉంటుందని చెప్పారు. ఇది యలహంక అనమాట. ఫ్రెండ్స్, దాదాపు అంటే ఒక 10-15 మినిట్స్ లేట్ అయితే వెళ్తుంది. ఎందుకంటే ఇందాక 2 క్రాసెస్ అయితే వచ్చాయి సిటీలోనే, అందువల్ల 10 మినిట్స్ లేట్ అయితే అవుతుంది. 7:10, 15కి అలా వెళ్ళే ట్రైను దాదాపు మనకు కేఎస్ఆర్ బెంగళూరు రైల్వే స్టేషన్ వెళ్ళే లోపల 7:25, 30 కావచ్చు అనమాట. ఒక 10-15 మినిట్స్ లేట్ అయితే వెళ్తుంది. సిటీలో బెంగళూరులోకి ఎంటర్ అయిన తర్వాత బెంగళూరు యొక్క స్పెషాలిటీ ఏమిటంటే మనకు కూల్ ఉంటుంది. మనకు మామూలుగా సిటీలలో హీట్ ఉంటుంది కదా, మనకు బెంగళూరులో యొక్క స్పెషాలిటీ కూల్ ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. బెంగళూరు ఈస్ట్ రైల్వే స్టేషన్ నుంచి ఇప్పుడు బెంగళూరు కంట్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఈ స్టేషన్ అయిపోతే మనకు ఇక్కడ చూస్తున్నారా బెంగళూరు కంట్ రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ తర్వాతే మనకు కేఎస్ఆర్ బెంగళూరు రైల్వే స్టేషన్ అనమాట. అదే మెయిన్ రైల్వే స్టేషన్, ఇంకా అక్కడికే స్టాప్. కేఎస్ఆర్ బెంగళూరు రైల్వే స్టేషన్కి ట్రైన్ 7:30కి రీచ్ అయ్యింది. ఒక 20 మినిట్స్ లేట్ అయ్యింది. ఇప్పుడు స్టేషన్ బయటకు వెళ్ళి మనకు మెజెస్టిక్ ఉంది కదా బస్ స్టాండ్ దగ్గరే మెజెస్టిక్ మెట్రో రైల్వే స్టేషన్ ఉంది. అక్కడికి వెళ్తే అక్కడ బస్సు వస్తుందన్నమాట. రాత్రి 10:30కు ఉంది. సుమారు అంటే అర్లీ మార్నింగ్ 5కు డ్రాప్ చేస్తుంది అనమాట మనకు మదిగిరిలో. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సిద్ధేశ్వర ఉద్యాన ఎక్స్ప్రెస్. ఇది ఇక్కడ వస్తున్నారా, సోలాపూర్, ముంబై, బెంగళూరు. ఇది కరెక్ట్గా అంటే 8:30కి కేఎస్ఆర్ బెంగళూరులో స్టార్ట్ అవుతుంది ముంబై ట్రైను. ఫుల్ రద్దీ ఉంటుందన్నమాట. రైల్వే స్టేషన్లో వెనక చూస్తున్నారా మహాత్మా గాంధీ స్టాచ్యూ చాలా అద్భుతంగా ఉంది కదా. ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట బయటగా మహాత్మా గాంధీ గారిది చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎంట్రీ, సెక్యూరిటీ వారు ఉన్నారు చూడండి గన్స్ పెట్టుకొని. ఇదే మెయిన్ ఎంట్రీ అనమాట రైల్వే స్టేషన్లోకి. ఇప్పుడైతే బయటకు అయితే వచ్చాను. ఇక్కడ నుంచి జస్ట్ ఇక్కడ మీకు వే కనిపిస్తుందా, ఇలా వెళ్తే ఒక 2 మినిట్స్ మనం వెళ్ళామంటే మనకు మెజెస్టిక్ బస్ స్టాప్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు రైల్వే స్టేషన్ బయటకు అయితే వచ్చేసాను. బయటకు వచ్చేసి ఇదంతా వచ్చేసి మనకు హోటల్స్, ఫుడ్ రెస్టారెంట్స్ చాలా ఉంటాయి. ఇలా అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ వే కనిపిస్తుంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ నుంచి బయటికి వెళ్తే మనకు మెజెస్టిక్ వస్తుంది. మెజెస్టిక్ చాలా బస్సెస్ అయితే ఉంటాయి. అక్కడికి వెళ్ళి మెట్రో రైల్వే స్టేషన్ దగ్గర ఒక పాయింట్ అయితే ఉంది. అక్కడికి వెళ్తే మనకు బస్ అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. ఇలా అయితే వెళ్ళాలి. ఇప్పుడు పదాం రండి. కేక్ పార్సల్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గుడ్డు పార్సల్ అయితే తీసుకుంటున్నాను. ఫుడ్ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ ఎక్కడ తినదలుచుకోలేదు, దానికి మెయిన్ కారణం అయితే ఉంది. ఈ అండర్ గ్రౌండ్ నుంచి మనమైతే బయటకు వెళ్తే మెజెస్టిక్ అయితే వెళ్తాము. ఇక్కడ బాయిల్ గుడ్డు చాలా హాట్ హాట్గా అయితే ఉంది, అందువల్ల అయితే తీసుకుంటున్నాను అనమాట. ఓకే, thank you భయ్యా. ఇలా వెళ్తే అండర్ గ్రౌండ్ మొత్తం షాపింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు షూస్, స్వెటర్స్, క్లాస్, అలాగే బెల్స్, రకరకాల షాపింగ్ అయితే మనమైతే చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఫిక్స్డ్ రేట్ అనమాట. మనకు బోర్డ్స్ ఉంటాయి, షూస్ ఉన్నాయి, చెప్పాల్సి ఉంటాయి. చిన్న చిన్న చాలా బాగున్నాయి కదా, చిన్న చిన్న పిల్లలకి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చెప్పులు, షూస్ ఉన్నాయి. ఇదంతా అనమాట. ఇలాగే వెళ్ళాలి. ఇక్కడ బ్యాగ్స్, మనకు స్వెటర్స్ అంతా ఫిక్స్డ్ రేటు. ఒక చోట బార్గింగ్ కూడా చేయొచ్చు. మనకు బోర్డు ఉంటే ఫిక్స్డ్ అనమాట, బోర్డు లేకపోతే మనమైతే బార్గింగ్ కూడా చేయొచ్చు. అదాం రండి, ఇలా వెళ్ళాలి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుందా, అది వచ్చేసి Upparpet police station, traffic police station. ఇటు సైడ్ నుంచి ఇప్పుడు బస్సు వస్తుంది, ఒక 5 నిమిషాల్లో బస్సు అయితే వస్తుంది. అశ్విని టూర్స్ బస్సు. మనకు మధుగిరి వెళ్ళే బస్సెస్ అన్ని ఇలాగే వెళ్తాయి. మనకు ఈ పోలీస్ స్టేషన్ నుంచి ఇలా కొద్దిగా ముందుకు వెళ్తే మనకు మెజెస్టిక్ ఉంటుంది, అటు సైడ్ అనమాట. అదే మెజెస్టిక్. నేనైతే కొద్దిగా ముందుకు అయితే వచ్చాను. బస్సు ఇక్కడికే ఫోన్ చేసి ఇక్కడికే రమ్మన్నాడు. ఫస్ట్ టైం అనమాట నేను స్లీపర్ బస్సులో నేను ఒక నైట్ అంతా జర్నీ చేస్తున్నది ఫస్ట్ టైము. బస్సు లోపలికి వెళ్ళి బస్సు ఎలా ఉంటుంది మీకైతే చూపిస్తాను. ఇదే అనమాట.
सीट नंबर 7 है ना? Seat number 7।
7 7
इधर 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 जाओ भाई।
इधर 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 ऊपर इधर ये साइड बुक रहता मैं।
आपका गाड़ी चेंज हो गया भाई।
गाड़ी ऊपर तो दे दो ना, सिंगल का सिंगल साइड है।
सिंगल तो नहीं है, उसको दूसरा है, वो दूसरा गाड़ी है, वो गाड़ी लेट हो गया है, सीट पूरा एक्सचेंज हो गया।
देखो भैया, नहीं मैं ये साइड बुक रहता है। నేను ఫస్ట్ వచ్చేసి అటు సైడ్ అయితే బుక్ చేశాను. ఇక్కడ మీకు గ్లాస్ కనిపిస్తుంది, అది వచ్చేసి ఒక క్యాబిన్ లాగా అయితే ఉంది చూడండి, చాలా బాగుంటుంది అనమాట.
రూమ్ లాగా అయితే ఉంటుంది. మనకు నిద్రపోవడానికి చాలా బాగుంటుంది. ఎటువంటి noise sound, engine sound, bus sound ఏమే కానీ ఉండదు. అలాగే వీడియో చేసుకోవడానికి కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. కానీ నేను అటు సైడ్ బుక్ చేసింటే వారు ఇటు సైడ్ నాకైతే ఇచ్చారు. బస్సు చేంజ్ అయిందని అయితే చెప్తున్నారు. అందువల్ల ఇంకా ఇటు సైడ్ అయితే వచ్చేసాను. అటు సైడ్ అంతా ఫుల్ ఉందని చెప్పారు. అలాగే ఇక్కడ నా పక్కన ఇంకొకరు వస్తారనమాట కొద్దిగా ముందుకు వెళ్తే. అలాగే ఈ క్యాబిన్లో చూడండి, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్, లైటింగ్, కానీ లైట్స్ పడడం లేదు. అలాగే ఇక్కడ ఫ్యాన్ స్విచ్ కూడా ఉంది. ఫ్యాన్ అయితే తిరగలేదు. బాగుంది బస్సు, చాలా లగ్జరీగా. నేను స్లీపర్ బస్సులో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము, అందువల్ల అనమాట. కానీ అటు సైడ్ వచ్చింటే చాలా బాగుండేది. ఇప్పుడు టైం 11 అవుతుంది. ఇప్పుడే భోంచేసాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అలా బెంగళూరు సిటీ చూసి పండుకొని, ఇది నాకు తెలిసి ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి మదిగిరికి డ్రాప్ చేస్తుందన్నమాట. ఫ్రెండ్స్, నా వెనకాల బస్సు కనిపిస్తుందా? నైట్ 11 గంటలకు స్టార్ట్ అయింది బెంగళూరులో. ఈ మదిగిరికి తెల్లారుజామున ఒక 4:30కి అయితే ఇక్కడైతే డ్రాప్ చేసింది. ఇక్కడే పక్కనేనంట బస్ స్టాప్. బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. నాకైతే ఏది ఎక్కడుందో సరిగ్గా అయితే అర్థమే కావడం లేదు. 4:30 అవుతున్నా ఏదో ఒక చిన్న హోటల్ అటువంటిది ఏమీ కానీ లేదు. చుట్టూ ఎవరే లేరు జనాలు. కానీ బస్ స్టాండ్ పక్కనే అన్నారు, బస్ స్టాండ్ అయితే కనిపించలేదు. తర్వాత ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి రూమ్కి వెళ్ళాలా లేదంటే హాస్టల్కి వెళ్ళాలా అనేది తర్వాత అయితే ఆలోచిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. బాయ్.